రైతులందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నల్గొండ జిల్లా చింతపల్లి మండలం మేలచెరువు అనే గ్రామంలో ఒక రైతు పొలంలో నీటి కోసం సర్వే చేస్తున్నాం. వీళ్ళది మామిడి చెట్లు, నిమ్మ చెట్లు అన్నీ ఉన్నాయి. కొంచెం వాటర్ అనేది సఫిషియెంట్ లభిస్తుంది. కానీ వీళ్ళకి ఈ ఎండాకాలం వచ్చేసరికి బోర్లు తగ్గిపోతున్నాయి. ఈ 4 ఎకరాల తోటకి సరిపడా నీళ్లు రావట్లేదు. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, అంతా పలుగురాయి ఉంది. ఈ పలుగురాయి ఉన్న దగ్గర ఏంటంటే పలుగురాయిలో సిలికా కాంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్ని క్వార్జ్ కూడా చెప్పొచ్చు. ఇక్కడ క్వార్జ్ వీన్ లేదు, కానీ అది వెదర్డ్ అయి ఉన్న ఏరియా కాబట్టి మొత్తం ఇదంతా పలుగురాయి చూడండి, ఎవరో పారబోసినట్టే, పేలాలు కనుక పారబోసినట్టే ఉంది కదా. ఇలాంటి దగ్గర ఏమైందంటే బోర్ వేసినప్పుడు నీళ్ళు వస్తాయి. ఈ క్వార్జ్ అనే మినరల్కి ఎక్కువగా కాఠిన్యత ఉంటుంది. అది ఏడుగా చెప్పొచ్చు. డైమండ్ తర్వాత 3వ స్థానంలో ఉంటుంది ఇది, అంత కాఠిన్యత ఉంటుంది. కాబట్టి దీన్ని పగలగొట్టలేవు. ఏది బోర్ బండి వేసినప్పుడు పగలగొట్టే అంత బలంగా ఉండదు కాబట్టి కొలాప్సింగ్ నేచర్ అనేది ఎక్కువ ఉంటుంది. అరే మా పలుగురాళ్ళు వచ్చినాయి కానీ యమనీళ్ళు వచ్చినాయి కానీ కోలిపోయింది, మొత్తం కొలాప్సింగ్ అయింది అని అంటుంటారు. ఇక్కడ మేము గుర్తు సర్వే చేసిన తర్వాత ఇట్లా ఇట్లా గుర్తులు పెడతాము. గుర్తులు పెట్టి దానికి 3 రాళ్ళు ఉన్నాయి కదా, ఈ 3 రాళ్ళ మీద కలర్ కూడా ఇస్తాము. అట్లా కొలాప్స్ అవుతుందని అంటారు ఈ పలుగురాయి ఉన్న ప్రాంతంలో. మరి అలాంటి ప్రాంతంలో పలుగురాయి ఉంటే ఎన్ని ఫీట్ల వరకు అది విస్తరించి ఉంది, మరి ఎక్కడ లేదు అనే విషయాలని మనం భూభౌతిక పరీక్షలు నిర్వహించి, అంటే భూమి లోపలికి కరెంటు పంపించి జియో స్కానర్స్ సహాయంతో మనం సర్వే చేసినట్లయితే మనం గ్రాఫ్స్ గీస్తే అంటే లేయర్ థిక్నెస్, అక్కడ ఉన్న fracture zone, weather zone, semi fracture zone, soil profile అనేది ఎన్ని ఫీట్ల లోతులో ఉంది, ఎక్కడ ఉంది అనే విషయాలు మనం విపులంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇట్లా ఫీల్డ్కి వచ్చినప్పుడు తిరుగుతున్నప్పుడు ఒక్కొక్క ఏరియాలో సడన్గా సాయిల్లో తేడా వస్తుంది. ఒకసారి తెల్లగా ఉంటుంది, ఒకసారి వెంటనే నల్లగా మారిపోతుంది. అంటే అక్కడ ఏదో ఒకటి శిథిలీకరణంలో, రాళ్ళు శిథిలీకరణం చెందిన సమయంలో ఏదో ఒక తేడా అనేది ఏర్పడ్డది అనమాట కొన్ని లక్షల సంవత్సరాల క్రితం. దాన్ని బేస్ చేసుకొని అక్కడ అలాంటి సందర్భాలు అంటే ఒక కాంటాక్ట్ జోన్ అంటాం. నల్లరాయి పక్కపొంటి తెల్లరాయి ఉన్నట్టు, తెల్లరాయి పక్కపొంటి నల్లరాయి ఉన్నట్టు, ఈ ఎర్ర నేల పక్కపొంటి సడన్గా మార్పులకి లోన్ అవుతుంది. లోన్ అయినప్పుడు ఇలాంటి సందర్భాల్లో నీళ్లు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఈ మామిడి చెట్టు చూడండి, రాలిపోతున్నాయి నీళ్లు సరిగా లభించక. అందువల్ల వీళ్ళు సర్వే చేయించుకుంటే బాగుంటుంది అని. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ రైతు ఎవరైతే ఉన్నారో సోమేశ్వరరావు సార్ అనే రైతు రిటైర్మెంట్గా అయిన తర్వాత ఈ తోట మంచి పనులు చూసుకుంటూ వర్కర్స్ని పెట్టి చేయిస్తున్నాడు. అయితే ఇతను కూడా లక్కీగా జియాలజీ బ్యాక్గ్రౌండ్ సార్ది, బీఎస్సీలో ఎన్జీ యూనివర్సిటీలో జియాలజీ కోర్స్ చేశాడట. సో అందువల్ల సార్ ఒక మంచి జియాలజిస్ట్ కావాలి అని నాకు ఫోన్ చేస్తే, సారీ మీరే రావాలి సుమన్ గారు అని చెప్పి నాకు అతను ఆహ్వానం ఇవ్వడం జరిగింది. అందువల్ల నేను వచ్చి మా టీం సహాయంతో మాకు మంచి అక్విఫర్ జోన్ కనిపెట్టడం కోసం సర్వే చేస్తున్నాం. అప్పుడు కొంచెం మనకు లీజర్ టైం దొరికింది. అందువల్ల ఈ వీడియో చేద్దామని నాకు ఆలోచన వచ్చింది. అందువల్ల ఇంత మంచిగా ఉన్న తోట ఎండిపోవడం ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి. అందువల్ల వాళ్ళు ముందుగానే ఈసారి ఎండలు బాగా కొడతాయంట, దాని ఈ ఎండ తీవ్రతని తట్టుకుంటే తర్వాత మళ్ళీ వానలు వస్తాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ముందుగానే బోర్ పాయింట్ చూసుకుంటే బాగుంటుందనే ఉద్దేశం మీద వాళ్ళు సర్వే చేస్తున్నారు. మీరు కూడా గుడ్డిగా వేయకుండా సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ మీ సుమన్, హైడ్రోజియాలజిస్ట్.